హాయ్ హలో అందరికీ నమస్కారం. మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నా ప్రాణమా పార్ట్ 5. సరే నాన్న అంటూ రండి అని అర్చన్ని తన రూమ్లోకి తీసుకువెళ్తే అన్వి మాత్రం ఛా, ఇంట్లో నుండి చిన్న కొడుకుని పంపిస్తే మొత్తం నాదే రాజ్యం అవుతుంది అనుకున్నా అని విసురుగా చున్నీని కిచెన్ నుండి రూమ్కి వస్తున్న భర్త మీద విదిలించి లోపలికి వెళ్తుంది. ఏం వచ్చింది దీనికి మళ్ళీ అనుకుంటూ వెళ్ళిపోయాడు అక్షయ్. హాల్లో ఏడుస్తున్న సునందన్ని దేవేందర్ నువ్వు ఊరుకో, ఇప్పుడు ఏమైంది అని పెళ్లి చేసుకున్నాడు అంతే కదా అనగానే మీకు అలానే ఉంటుంది, నేను బయటికి ఎలా వెళ్ళను, ఎలా ఏంటి మామూలుగా గేట్ నుండి వెళ్ళు అని దేవేందర్ అంటే మీకు అన్నీ వెటకారాలే, ఆరు పెళ్లి గురించి నేను ఎన్ని చెప్పానో మీకు, మన కాలనీ వాళ్ళతో వాడికి కోటి రూపాయల కట్నం ఇచ్చే మ్యాచ్ వచ్చింది అని, అమ్మాయి అందంగా ఉంటుంది అని గొప్పలు చెప్పుకున్నా అంటూ కడుపులోని బాధ నలుగురి మధ్యకి వెళ్తే ఇప్పుడు అందరూ అనే మాటలు తలుచుకొని చెప్తుంది. సునంద వదిలే, పెళ్ళయింది, తర్వాత జరగాల్సినవి చూడు అనగానే ఏంటి ఇప్పుడు ఆ అమ్మాయిని నా కొడుకు దగ్గరికి పంపమని అంటున్నారా? పెళ్ళంటూ అయ్యాక వాడు మన దగ్గరికి వచ్చాడు కనుక పెద్దలుగా మన బాధ్యత అంటే అంటే ఏంటండి? లేదు అలా జరగకూడదు, అయినా వాడికి 50 లక్షల కట్నం వస్తుందని ఆశపడ్డాను, 50 కాకుండా కనీసం 5 అయినా రావాలి. ఆ పిల్ల అమ్మ బాబుని ముక్కు పిండి అయినా సరే వసూలు చేయిస్తా, ముందు మీరు వాళ్ళను పిలిపించి పంచాయతీ పెట్టించండి, నేను మాట్లాడతా. ఫ్రీగా ఆస్తి ఉంది, చక్కని ఉద్యోగం చేస్తున్నాడు అని గాలం వేసి పట్టేసి వాడిని పూర్తిగా తన బావిలో వేసుకుని వచ్చేసింది. నా ఇంటికి కోడలుగా అనా పైసా కూడా తీసుకురాకుండా. అమ్మ ఊరుకుంటావా, పిలిపించండి, అటో ఇటో తేల్చేస్తా, వాడిని ఫ్రీగా పట్టేసి మన ఆస్తిని అనుభవిస్తుందా చేయండి అంటూ భర్తని ఆగం అయోమయం చేసి ఇద్దరికి మ్యూచువల్గా ఉన్న బంధువుల ద్వారా మాట్లాడి ఇప్పుడు రాత్రి అయింది అని ఉదయాన్నే పంచాయతీ పెట్టిస్తుంది. అరవింద్కి దేవేందర్ చెప్పగానే నాన్న వాళ్ళ పరిస్థితి మీకు తెలుసు కదా అంటే నువ్వు ఒక మాట చెప్పి ఉండాలి అన్నాడు. నాన్న మీకు అమ్మకి చెప్పాను నేను సుధాకర్ గారి కూతుర్ని పెళ్లి చేసుకుంటా అని, మీరేమన్నారు? అమ్మతో కట్నం రాదు అని వద్దు అన్నారు. అమ్మ నాకు పెళ్లి చేయాలి అని వారానికి 2 పెళ్లి చూపులు అంటూ నన్ను ఇబ్బంది పెడితే తప్పకిలా చేశాను అని అమ్మకి మీరైనా నచ్చ చెప్పండి అంటాడు. నేను చూస్తాను అని ఆయన వెళ్ళిపోతే నైట్ వంట చేయాలి. రోజు అయితే సునంద చేస్తూ ఉంటే అన్వి హెల్ప్ చేస్తుంది. ఈరోజు ఇంట్లో గొడవకి సునంద మనసంతా గందరగోళంగా మారి కొడుకు వచ్చే కట్నం పోయింది అని వంట చేయకుండా ఉంటుంది.
తొమ్మిదైనా ఇంట్లో పొయ్యి వెలగలేదు. కదిలిస్తే రక్కేస్తుంది అని ఫ్రూట్స్ తిని ఆకలి తీర్చుకున్నారు దేవేందర్. అక్షయ్ ఫుడ్ ఆర్డర్ పెట్టి భార్యని పిలిచి అన్ని డైనింగ్ టేబుల్ మీద పెట్టిస్తే అవసరమా అంటుంది. తనకు తెలియదు కదా ఫుడ్ ఆర్డర్ పెట్టింది అరవింద్ అని. భర్త ఆర్డర్ పెట్టాడు, మన డబ్బు వేస్ట్ చేయడం ఎందుకు అని, అది తన మొగుడి కష్టార్జితమని గొనుగుతుంది. అరవింద్ మీద పిచ్చ కోపంలో ఉన్న సునంద అతను పిలిస్తే రాదు అని ఆ డ్యూటీ కూడా అన్నకి పురమాయిస్తే అతి కష్టం మీద వచ్చి కూర్చుంది డైనింగ్ టేబుల్ ముందు. పెద్ద కోడలు వడ్డిస్తూ ఉంటే అక్కి వెళ్ళి దేవేందర్ గారిని పిలుచుకుని వచ్చాడు. ఆరోహిని కూడా పిలవడం, అతను చివర్లో అమ్మ ఆరుగాడిని అంటూ ఉంటే వాడి వైపు కోపంగా చూసింది. సరే సరే ఇక్కడికి వద్దు అంటే ఆ అమ్మాయికి వాడికి ఆరోహి రూమ్లోకి అన్నం పంపిస్తా అని తల్లి అంగీకారం కోసం చూడకుండా చెల్లికి సాగ చేసి 2 ప్లేట్స్లలో ఫుడ్ పెట్టి వెళ్ళి ఇవ్వు, వాడిని కూడా పిలిచి ఆమెతో తినమని చెప్పు అని పెద్దరికం తీసుకొని చెప్పాడు. ఎక్కడ ఎన్ని మాటలు అన్నా తిండి వద్ద భేదం చూపడం చేయని సునంద మౌనంగా ఉండిపోయింది. అందరూ కూర్చుని ఫుడ్ తింటూ ఉంటే తనే అందరికీ వడ్డించాలని కోపంగా ఉరిమి అక్కి వైపు చూస్తున్న అన్వి చూపులో మీనింగ్ తెలుసుకుని, అన్వి నువ్వు కూడా తిను, అన్నీ ఇక్కడే ఉన్నాయి కదా అని భార్య కోపాన్ని తగ్గించడం కోసం తనే ప్లేట్ పెట్టి ఫుడ్ వేసి పక్కన కూర్చోబెట్టుకొని మరీ తింటున్నాడు. అందరితో సమంగా కాకుండా సగం అయ్యాక కూర్చోమని చెప్పిన అక్కి కాలు అన్వి కూర్చున్న చీర కింద పడి పచ్చడయింది. అరవకుండా మరో చూపు చూసిన అన్వి వైపు చూసి ప్లీజ్ అన్నాడు. నిమిషం నలిగిన తర్వాత చైర్ సరిచేసుకొని తింది. అర్చన పక్కన కూర్చొని తనకి ఒక ప్లేట్ ఇస్తూ తిను అన్నాడు ఆరు. అతని వైపు చూసి మీ అమ్మగారు రేపు పంచాయతీ అంటున్నారు అని హాల్లో దేవేందర్తో సునంద అన్న మాటలు ఆ గది వరకు వినిపించడంతో భయంగా అంటుంది. చెప్పకుండా పెళ్లి చేసుకున్నాం కదా, నువ్వు భయపడకు, మా అమ్మ అంత కఠినం కాదు, ఏదో డబ్బు మీద కొడుకు కట్నం కోసం ఆవేదన జస్ట్ అన్నాడు. తల్లిని వెనకేసుకు వచ్చాడు ఆరు. సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Okay, bye.